అసలు ఇది లౌకిక దేశమా? ఇది దాని గురించి ప్రస్తావించరు వీళ్ళు.
అలా కాదు, అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ రాజ్యాంగంలో మిగతా మతస్థులు పురుగుల్లా చూస్తున్నారంటే చాలా వ్యాఖ్యలే చేశారు కదా సైదా గారు ఇక్కడ. ఎస్ రవికిరణ్ గారు
సతీష్ గారు సతీష్ గారు వినిపిస్తుందా సార్?
చెప్పండి. వినిపిస్తుంది రవికిరణ్ గారు.
వినిపిస్తుందా అండి?
వినిపిస్తుంది, చెప్పండి, క్లారిటీగానే ఉంది, చెప్పండి.
ఇప్పుడు ఈరోజు అంశం చర్చ, షర్మిలా గారు ఏదైతే శ్రీవాణి ట్రస్ట్ నిధులతో ఏ రకంగా ఐదు వేల గుళ్ళు నిర్మాణం చేస్తారు, ఇది లౌకికవాద దేశం ఎలా అవుతుంది, ఇది భారతీయ జనతా పార్టీ మతత్వ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అలా మారిపోయారు. ఈ వ్యాఖ్యలు కనుక ఇప్పుడు Congress పార్టీ అధికార ప్రతినిధి ఏదైతే యాదృచ్ఛికంగా అన్నారు అంటే షర్మిలా గారు దాన్ని కరెక్ట్ చేసుకోవాలి కదా. రెండు రోజుల నుంచి దేనికోసం వెయిట్ చేస్తున్నారు? నేను పొరపాటున అలా అన్నాను, నేను ఇప్పుడు తెలుసుకున్నాను, ఇప్పుడు ఇందాక చూపించాను మీకు శ్రీవాణి ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అన్నది టీటీడీ వెబ్సైట్లోనే ఉంది. ముఖ్య ఉద్దేశం ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీ బలహీన వర్గాల కాలనీలో ఏదైతే మత మార్పిళ్ళు జరుగుతున్నాయో దాన్ని నిరోధించడానికి దేశవ్యాప్తంగా హైందవ ఆలయాలు, వెంకటేశ్వర స్వామి ఆలయాలు నిర్మాణం చేయడానికి ఏర్పడినటువంటి ట్రస్ట్ ఇది. The Srivani full ఫామే శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్, దాని పేరే అది, శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణ ట్రస్ట్.
అవును.
ఆ ట్రస్ట్ పేరు మీదే, ఆ వెంకటేశ్వర స్వామి పేరు మీదే ఆలయ నిర్మాణాలు చేసుకుంటూ బ్రహ్మోత్సవాల సమయంలో ముఖ్యమంత్రి గారు అక్కడ వస్త్రాలు సమర్పించి ఆ ఆలయ ట్రస్ట్ లో రెండు వేల కోట్లు జమ అయ్యాయి. ఎనిమిది వందల కోట్ల వరకు ఇప్పుడు వరకు పునరుద్ధ పునరుద్ధరణకి కొత్త ఆలయాల నిర్మాణం చేశారు. మిగతా నిధులు కూడా ఐదు వేల ఆలయాల నిర్మాణానికి మీరు కృషి చేయండి అంటే దానిలో లౌకికవాదం కాని అంశం ఆవిడకేం కనపడిందని నేను అడుగుతున్నాను. ఏ ఒక ఆలయాలు వేరే ఆలయాలు నిర్మాణం చేసుకుంటే లౌకికవాదం కాదా? అంటే ఈ దేశంలో మత స్వేచ్ఛ లేదా? మత స్వేచ్ఛ లేకపోతే మిగతా క్రిస్టియన్ సంఘాలు, ఇవాంజలికల్ చర్చ్ ఆఫ్ ఇండియాలు, Church of South India, Church of North India, లేకపోతే వివిధ ముస్లిం సంబంధించిన అసోసియేషన్ ఏ రకంగా దర్గాలు ముస్లిం చర్చిలు నిర్మాణం చేసుకున్నారు, వాళ్ళని కూడా మీరు తప్పట్టాలి కదా, వాళ్ళు కూడా మీరు తప్పట్టాలి కదా. అంటే హిందువులకు సంబంధించిన అంశం మీద మీకు ఎందుకు తప్పు కనపడుతుందని అడుగుతున్నాను. మీరు మీ భర్త మీ యొక్క మత ప్రచారంలో పాల్గొంటారు కదా, మరి ఆ అప్పుడు మీరు చెప్పచ్చు కదా ఎందుకు ఈ మత ప్రచారం చేస్తున్నారు, ఇది ఆపేయండి, పేద బడుగు బలహీన వర్గాల యొక్క కాలనీల్లో మన సేవలు అందిద్దాము, ఇలా అయితే మతం సంబంధించి చేయకూడదని ఆ రోజు ఎందుకు చెప్పలేదు? ఈ రోజు దళిత వారిలో మౌలిక వసతులు కల్పించండి టీటీడీ నిధులతో అంటున్నారే, టీటీడీ నిధులతో దళిత వారిలో మౌలిక వసతులు కల్పిస్తే మరి ప్రజల పనులు రాష్ట్రానికి కేంద్రానికి అర్థం దేనికి? మీరు అడగండి, తప్పలేదు, తప్పనిసరిగా దళిత వారిలో మౌలిక వసతులు కల్పన చేయండి అని. కానీ టీటీడీ నిధులు ఏంటి?
అవును.
ఏ చర్చి నిధులతో ఎందుకు నిర్మాణం చేయాలి? మీరు చెప్పాలని తెలుసుకుంటే మీరు లౌకికవాది అయితే మీరు చెప్పాలి, అన్ని మతాలకు అప్పీల్ చేస్తున్నాను, మా ఆయన ప్రచారం చేసే క్రైస్తవ ధర్మానికి ప్రచారం విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ప్రచారం ఆపేయండి, మీ యొక్క నిధులతో దళిత వాడుల్లో మీరు సేవలు చేయండి అని చెప్తే అబ్బో శభాష్ అందరూ అందరూ. హైందవుల యొక్క హుండీలు ప్రభుత్వం నుంచి రూపాయి రాదు, ఏ దేవాదాయ ధర్మాదాయ శాఖకి టీటీడీకి రూపాయి అంటే రూపాయి రాదు. హైందవులు ఇచ్చేటువంటి విరాళాలు కైంకర్యాలతో రన్ అవుతుంది. వాళ్ళు ఇచ్చిన విరాళాలు మీరు మౌలిక వసతులు ఖర్చు పెట్టాలి ఖర్చు పెట్టాలి. మీరు మాత్రం మీ ప్రచారం చేసుకుంటారా? ఇది హైందవ ధర్మం మీద మీకు యొక్క ద్వేషం, కోపం కాకపోతే ఏంటని నేను అడుగుతున్నాను. ఏ నిధులతో అయితే ఏ పాస్టర్కి ఏది ప్రభుత్వ ఖజానా నుంచి ప్రభుత్వ ఖజానా నుంచి పాస్టర్లకి, మొల్లాలకి, మౌలీలకి జీతాలు వెళ్తున్నాయి. అప్పుడు లౌకికవాదం గుర్తు రాలేదా? దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి పూజారికి నిధులు వెళ్తున్నాయి, శాఖ నుంచి నిధులు వెళ్తున్నాయి, ఇక్కడ ప్రభుత్వ ఖజానా నుంచి నిధులు వెళ్తున్నాయి, జీతాలు వెళ్తున్నాయి. అప్పుడు అలా అడగలేదే, ఈ రోజు అడగట్లేదే. లౌకికవాద ప్రభుత్వం కాదా? రాజ్యాంగం BRS రాజ్యాంగం ఎలా ఇస్తారు నిధులు పాస్టర్లకి, జీతాలు ఎలా ఇస్తారు అడగాలి కదా. కర్ణాటకలో వాళ్ళ గవర్నమెంట్, Congress గవర్నమెంట్ హైందవుల యొక్క ఆలయాల మీద పది శాతం పన్ను విధిస్తూ చట్టం చేసింది. మరి ఆ రోజు షర్మిల గారు ఎందుకు అడగలేదు? హిందువుల యొక్క ఆలయాల మీద ఎందుకు చర్చిల మీద పెట్టండి, మసీదుల మీద పెట్టండి, అవి కూడా మీరు తీసుకోండి ప్రభుత్వం అంటున్నారు. ఎందుకు చెప్పాలి, ఎందుకు చెప్పలేదు? ఇది లౌకికవాద దేశిక సతీష్ గారు. హైందవ ఆలయాలు ప్రభుత్వ కబ్జాలు ఎందుకున్నాయి?
అయ్యా కిరణ్ గారు, మీ ప్రభుత్వం జిఎస్టి పేరుతో తిరుపతి లడ్డు మీద కూడా వేసింది.
మిగతా చర్చిలు, మసీదులు, గురుద్వారాలు వారు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు నిర్వహించుకుంటున్నారు.
మీ బీజేపీ ప్రభుత్వం జిఎస్టి పేరుతోటి తిరుపతి దేవాలయం మీద కూడా
హైందవుల ఆలయాలు మాత్రమే ప్రభుత్వ కబ్జాలు ఎందుకున్నాయి? మరి లౌకికవాదం కాదని
ఒక్క
పన్నేసింది,
అడగాలి కదా ఆవిడ,
నిమిషం సైదా గారు, ఇద్దరిగా ఆన్సర్
లడ్డు మీద కూడా
ఎందుకు
ఇద్దరిగా రవికిరణ్ గారు
జిఎస్టీ
అడగట్లేదు? ఈ రోజు
అయిపోతే ఆన్సర్ ఇద్దరు అర్థం
దాని గురించి
హిందువుల యొక్క
కాదు అలా చెప్తే.
మాట్లాడుతూ
నిధులతోనే
ఎస్
దేవాలయాల మీద జిఎస్టి వేశారు, టికెట్ల మీద జిఎస్టి వేశారు, లడ్డు మీద జిఎస్టి వేసింది.
ఆలయ నిర్మాణం చేసుకుంటే మీకు తప్పు వచ్చేసిందా? ఏంటిది సమంజసమా? ఇది ఇది హిందువులే వ్యతిరేకం కాదు.
దాదాపు లక్ష కోట్ల రూపాయలు ఎనిమిది సంవత్సరాలు భారతీయుల
నేను నేను అంటున్నాను Congress పార్టీ. ఇప్పుడు వారు అంటున్నారు,
ఒక్క నిమిషం సైదా గారు, ఇస్తాను
నుంచి వసూలు చేసింది మీ
షర్మిలా గారు అన్నారు,
ఇస్తాను మీకు మీకు ఇస్తాను మీకు ఆన్సర్ తిరిగిన ఒక్క నిమిషం సైదా గారు, ఒక నిమిషం అడిగిన
ప్రభుత్వం.
షర్మిలా గారు అన్నారు
తర్వాత మీరు చెప్పండి, మీరు దానికి ఆన్సర్.
ఆయన చెప్తా ఉంటే పన్నుల సంగతి మాట్లాడుతుంటే జిఎస్టి వెయ్యాలు వేల వాయించినట్టుందని మాట్లాడుతూ ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు మీద కూడా జిఎస్టీ వేశారు మీరు.
షర్మిలా గారు షర్మిలా గారు వారు ఏమన్నారంటే షర్మిలా గారు వారు ఏమంటే Congress పార్టీ దీన్ని ఖండిస్తుంది అన్నారు. Congress పార్టీ దీన్ని ఖండిస్తుంది, శ్రీవారి ట్రస్ట్ ద్వారా ఆలయ నిర్మాణం Congress పార్టీ ఖండిస్తుంది అన్నారు.
ఆ విషయాలు మాట్లాడండి.
నేను వారిని అడుగుతున్నాను, ఇది కూడా Congress పార్టీ యొక్క నైజం ఏంటో తెలుసా సతీష్ గారు?
చెప్పండి.
ఆయన కాసేపు మ్యూట్ చేయాలి. Congress పార్టీ నైజం ఏది? సుప్రీం కోర్టుకి ఎఫిడవిట్ ఇచ్చింది. ఏ విషయంలో? రాముడి విషయంలో సెప్టెంబర్ పదమూడు రెండు వేల ఏడున సుప్రీం కోర్టు Congress పార్టీ అప్పుడు యూపీఏ ప్రభుత్వం అఫీషియల్ ఎఫిడవిట్ ఏమిచ్చారో తెలుసా? రాముడు అన్నవాడు శ్రీ ఆరాధ్య పురుషుడైన రాముడు అన్నవాడు కేవలం కాల్పనికం మాత్రమే, దీనికి చారిత్రక ఆధారాలు ఏమి లేవు. రామసేతు అన్నది మానవ నిర్మాణం అని చెప్పడానికి ఎక్కడ లేదు. రామ ఇది వాల్మీకి రచ Valmiki told of Lord Rama lack scientific and historical veracity. Valmiki రచించిన రామాయణంలో ఏ వాస్తవిక కోణం లేదు, అవన్నీ సత్యదూరం అని చెప్పేసి వాళ్ళు ఎఫిడవిట్ ఇచ్చారు. అది వాళ్ళ హిందువుల ధర్మం మీద ఉన్నటువంటి వారికి ఉన్న నిబద్ధత. ఇదే వాళ్ళు చేయలే చేయగలరా? జీసస్ క్రైస్ట్ మీద, అల్లా మీద ఇలా ఇదే రకమైన ఎఫిడవిట్ ఇవ్వగలరా వాళ్ళు?
సోదరా కిరణ్, మీరు ఇలాంటి కాల్పనిక కథలు, అబద్ధాలు మీరు ప్రచారం చేయడం తప్ప
అలాగే మాలేగాం బాంబ్ బ్లాస్ట్,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
సమాజంలో
మాలేగాం
సైదా గారు, ఇద్దరు ఇస్తాను
కోరేటువంటి మనస్తత్వం మీది
బాంబ్ రెండు వేల ఎనిమిది జరిగిన బాంబ్ బ్లాస్ట్ లో
ఇస్తాను మీరు చెప్తారు కానీ ప్రతిదానికి ఆన్సర్ చెప్తారు కానీ.
కాదు, మీ ఎజెండా ఇది కాదు.
హిందూ ఉగ్రవాది ఏ సంబంధం లేనటువంటి లెఫ్టినెంట్ కల్నల్ ప్రసాద్ గారిని, సాధ్వి సాధ్వి గారిని చేసి హిందూ ఉగ్రవాది అన్న పదాన్ని తీసుకొచ్చింది Congress పార్టీ.
దేశంలో వైషమ్యాలు రెచ్చగొట్టడం, మతోన్మాదం పేరుతోటి ఉన్మాదం ఈ దేశాన్ని ముక్కచేటువంటి తలంపు తప్ప ఈ దేశ హితం కోరేటువంటి మనస్తత్వం మీ బీజేపీ కాదు.
హిందూ ఉగ్రవాది పదానికి
రైట్ సైదా గారు, మీరు ఎలా
మీరు
మత హింస నిరోధక
మాట్లాడితే అర్థం కాదు.
దళిత జనాంగానికి ఎప్పుడు
చట్టం అని
ఒకసారి ఒకసారి రవికిరణ్ గారు
పాటుపడలా.
రెండు వేల పదమూడులో
వేసిన ప్రశ్నలకి ఏంటో మీకు మీకు ఆయన ఆన్సర్ ఇస్తున్నారు.
దయచేసి మీరు అర్థం చేసుకోండి.
అలాగే రవికిరణ్ గారు అడిగిందని మీరు చెప్తారు.
అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి నైజం మీది లేదు.
కానీ సైదా గారు ఒక్క నిమిషం.
ఆగండి, నా మాట వినండి,
సైదా గారు,
గుళ్ళు, గోపురాలు, బడుల గురించి ఎందుకు ఆలోచించరు?
నా మాట వెళ్ళనివ్వండి, నా మాట వెళ్ళనివ్వండి.
ఈ రోజు అనేక మంది పిల్లలు
నాకు ఇప్పటివరకు సమయం రాలేదు, సమయం వస్తుంది, నా మాట
ఎస్ సైదా గారు, సైదా గారు అర్థం
తల్లిదండ్రులు విద్యను
చెప్పనివ్వండి.
కాదు అలా
కోల్పోతున్నారు. వాళ్ళ
Congress
మాట్లాడితే మాట్లాడితే
స్కూల్
పార్టీ
కానీ సైదా గారు ఆన్సర్ ఇద్దరు కానీ మీరు సైదా గారు
గురించి తండ్రి లేక పడతా ఉన్నారు, దాని గురించి ఆలోచించండి. అవన్నీ లేకుండా మాట్లాడితే బళ్ళు, గుళ్ళు, మసీదులు,
Congress పార్టీ సతీష్ గారు
ఎస్
చర్చిలు ఇదే కూడా.
ఆయన మ్యూట్ చేయండి కాసేపు,
ఈ ఈ పద
ఒక్క నిమిషం సైదా గారు, మీరు అలా
ఆయన మ్యూట్ చేయండి కాసేపు,
ప్రజల ఇదే కూడా మీకు ప్రజల సమస్యలు మీకు పట్టు ఎంత కాడికి గుళ్ళు,
మాట్లాడుతూ వెళ్తే అర్థం కాదు. మీరు ఇద్దరు కానీ మీరు అన్న ఆయన చెప్పిన
ఆయన మ్యూట్ చేయండి కాసేపు,
గోపురాలు, మసీదులు ఇదేనా?
ప్రతిదానికి ఆన్సర్ ఇద్దరు కానీ ఒక్క నిమిషం సైదా గారు, మీరు అలా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతే ఏం అర్థం కాదు. ఎస్
ఆయన మ్యూట్ చేయండి కాసేపు.
నేనేమన్నానంటే సతీష్ గారు, సతీష్ గారు, మంది లౌకిక రాజ్యం ఏమండి, అన్ని మతాలని మనం
నేనేది ఏంటంటే బీజేపీ మతత్వ పార్టీ అని చెప్పి ఆయన అంటున్నారు కదా, నేను దానికి సమాధానం చెప్పాలి.
చెప్తారు కానీ మీరు చెప్తారు కానీ ఒక్క నిమిషం మీకే ఇస్తాను
గౌరవించుకోవాలా చూడండి.
Congress పార్టీ చేసింది ఏంటి?
సైదా గారు, తర్వాత మీకే ఇస్తాను, మీరు మాట్లాడతారు కానీ.
ఎందుకంటే అన్ని మతాలని మనం సతీష్ గారు నేను చెప్తున్నా,
ఆయన మ్యూట్ చేయండి కాసేపు సతీష్ గారు,
ఎస్
ఎందుకంటే మనకి లౌకిక రాజ్యాంగం,
ఆయన మ్యూట్ చేయండి సార్.
ఒక్క నిమిషం సైదా గారు ప్లీజ్, సైదా గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి.
లౌకిక దేశం.
సైదా గారు, సైదా గారు ఆయన అడిగింది ఏంటో అడిగిన తర్వాత దానికి ఆన్సర్ ఇద్దరు కానీ మొత్తం మీరు చెప్తారు కానీ మీకు ఎక్కువ టైం ఇస్తాను నేను. ఎస్ మాట్లాడండి రవికిరణ్ గారు.
ఏ రకంగా రెండు వేల రెండు వేల ఏడులో సుప్రీంకోర్టులో ఎఫిడవిట్ ఇచ్చారు Congress పార్టీ, యూపీఏ ప్రభుత్వం. రాముడు అన్నవాడు కేవలం కాల్పనికం మాత్రమే, చారిత్రక ఆధారాలు లేవు అని చెప్పేసి హైందవ ధర్మం మీద దాడి చేశారు. రెండు వేల ఎనిమిదిలో మాలేగాం బాంబ్ బ్లాస్ట్ జరిగితే హిందూ ఉగ్రవాదులు అన్న పదం సృష్టించి హిందువులే చేశారు ఈ పని అని చెప్పి సుప్రీంకోర్టు మొన్న కొట్టేసింది కూడా కేసుని, ఏ ఆధారం లేవని. హిందువులు ఉగ్రవాదులు, ఈ దేశంలో బాంబ్ బ్లాస్ట్ జరుగుతుంది హిందువుల వల్ల అని చెప్పేసి ఆ రోజు హోంమంత్రి స్వయంగా స్టేట్మెంట్ ఇచ్చారు. రెండు వేల పదమూడులో వాళ్ళ చట్టం తీసుకురాబోయారు, మత మార్పిడి నిరోధక చట్టం రెండు వేల పదమూడు.
మళ్ళీ రివోక్ చేశారు ఆ కేసు, అది తెలుసా మీకు?
దాని సారాంశం తెలుసా మీకు సతీష్ గారు?
ఎస్
ఏ దేశంలో ఉన్నటువంటి మైనార్టీలు అంటే క్రిస్టియన్లు ముస్లింలు కానీ మా మక్క మనోభావాలు దెబ్బతింటున్న దెబ్బతింటున్న అనుకుంటే చాలు, చేయటం కాదు అనుకుంటే చాలు వాళ్ళు ఫిర్యాదు చేయొచ్చు. వాళ్ళు ఫిర్యాదు చేయటానికి భయపడితే ఎవరన్నా వాళ్ళ తరఫున ఎవరన్నా ఫిర్యాదు చేయొచ్చు. ఫిర్యాదు చేస్తే హిందువుల్ని ఎటువంటి ట్రయల్ లేకుండా వెంటనే అరెస్ట్ చేసేయటం, వాళ్ళ యొక్క ఆస్తులు జప్తు చేసేసే చట్టాన్ని రెండు వేల పదమూడులో తీసుకురా కేబినెట్ ఆమోదించింది, పార్లమెంట్ లో నిరోధించాం. సో ఇటువంటి ఇది వాళ్ళ యొక్క కూటమిలో భాగస్వామి అయినటువంటి పార్టీలు హిందూ ధర్మం, సనాతన ధర్మం ఒక కరోనా కన్నా పెద్ద మహమ్మారి మొత్తం తుదముట్టించాలి అంటే మద్దతుగా నిలిచినటువంటి పార్టీ Congress పార్టీ. ఇలా హైందవ వ్యతిరేక ఆలోచన విధానం ఉన్నటువంటి పార్టీ Congress పార్టీ. ఈ దశాబ్దాలుగా జరుగుతుంది చరిత్ర.
రైట్ అండి. ఎస్ ఎస్ సైదా గారు
ఈ రకంగా హిందువుల మీద దాడి, ఇప్పుడు ముస్లింలకి బాగా చేస్తున్నా అంటే ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాలు వాళ్ళు వాళ్ళ పరిపాలన అరవై ఏళ్ళు వాళ్ళే పరిపాలించారు కదా, మరి ముస్లింల యొక్క దీనమైన పరిస్థితి ఎందుకు వచ్చింది?
రైట్
మరి వాళ్ళు ఎందుకు లిఫ్ట్ అప్లిఫ్ట్ చేయలేదు, వాళ్ళు బాగు చేయలేదు?
ఈ ఎందుకు చేయలేదంటే అదే ముస్లింలు ఓటు బ్యాంక్ గా చేసుకుంటూ వారి యొక్క చదువులు లేకుండా చేసి వారిని ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ గా సృష్టిస్తున్నారు.
Right
ఈ Congress పార్టీ ఐఎన్సీ అంటే ఇస్లామిక్ నేషనల్ Congress పార్టీ అలా తయారైపోయింది, హిందూ వ్యతిరేక పార్టీ తయారైపోయింది.
రైట్ అండి. ఎస్ సైదా గారు ఇప్పుడు ఆన్సర్ ఇవ్వండి ప్రతిదానికి.
అలాగే వాళ్ళు అభివృద్ధి లేదంటున్నారు, బీజేపీ వల్ల అభివృద్ధి లేదన్నారు.
ఎస్ ఎస్ రవికిరణ్ గారు, ఎస్ మాట్లాడద్దు.
ఇప్పుడు సోదరుడు కిరణ్ కుమార్ పెద్దిరెడ్డి కిరణ్ గారు Congress పార్టీ ముస్లిం.
సైదా గారు చెప్పండి.